క్రాప్ నుంచి ఒక వన్ మంత్ కాగానే ఇప్పుడు ఆలో ఇది వేసి ఏడున్నర నెలలు అవుతుంది, ఏడున్నర నెలలు ఎనిమిది నెలలు అవుతుంది. మేము మే లాస్ట్ వీక్ వేసి ఉంటుంది. దీన్ని ఎక్కువగా తొలకరి వర్షాలు పడంగానే జూన్లోనే సాగు చేస్తారు. కానీ మేము బోర్ ఉన్నది కాబట్టి మే లాస్ట్ వీక్ వేసినాం. ఇంకో వన్ మంత్ అయితే ఆకు పడిపోతుంది. పడిపోగానే ఆకులన్నీ కట్ చేసి అవన్నీ పక్కన పడేసి దాని నుంచి దుంప బయటకు తీసి ఆ కొమ్ములు, తల్లి కొమ్ములు, పిల్ల కొమ్ములు వేరుగా చేసి ట్రాక్టర్లో వేసుకొని ఇట్లాంటి ప్లాట్ఫారం కల్లాలలోకి తీసుకొని వస్తాము.
ఉమ్.
తీసుకొని కుప్పగా పోసి ఇగో ఈ బాయిలర్ మిషన్ బట్టి మనము పసుపుని ఇందులో వేసి ఉడకబెడతాం. ఇది స్టీమ్తో ఆవిరితో నడుస్తుంది. దీనికి మెయిన్ ముడి సరుకు మనకు చెట్లతో నరికిన కట్టెలు, కలప అవి యూజ్ చేస్తాము. అవి కూడా ఇప్పుడు చెట్లు కూడా తక్కువ అయిపోయినాయి, అవి కూడా బయట నుంచి కొనడం అవుతుంది, అవి కూడా కాస్ట్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. దీంట్లో కొంచెం ఎలక్ట్రికల్ బాయిలర్ వస్తే బెటరు. అయితే ఈ బాయిలర్లో ఉడికించి మళ్ళీ ఆరబెట్టేసి ఓ పది నుంచి పదిహేను రోజులు ఎండబెట్టాలి కంపల్సరీ. దాన్ని రోజుకు ఒకసారి తిప్పుతూ ఉండాలి చేతులతో.
ఎంతసేపు ఉడికిస్తారు?
ఇవి యాక్చువల్గా మనకు స్టీమ్ వాటర్ హీట్ కావడానికి ఒక టూ అవర్స్ అవుతుంది. అయిన తర్వాత ప్రతి ఇరవై ఇరవై ఐదు నిమిషాలకు ఒక ఆరు ఏడు క్వింటాల పసుపు మనకు బాయిల్ అయిపోతుంది.
ఉమ్.
ఒక రోజులో మనకు దాదాపు ఇరవై టన్నుల వరకు పచ్చి పసుపును ఉడకబెట్టచ్చు. లేబర్లో ఒక ఎనిమిది మంది కావాలా, మిషన్ ఉండాలి. ఆ పదిహేను రోజుల తర్వాత ఎండిన తర్వాత దాన్ని మళ్ళీ పాలిషర్లు ఉన్నాయి, మళ్ళీ వేస్తే దానికంటే మట్టి కానీ చిన్న చిన్న ధూళి ఉంటే వెళ్ళిపోతుంది. దాన్ని మళ్ళీ కుమ్మరిచ్చి దాన్ని బ్యాగులలో నింపి అప్పుడు మార్కెట్ తీసుకుపోతుంది.
ఉమ్.
ఇది మిడిల్ దాంట్లో లీటర్ ఒక రెండు మూడు వేల లీటర్లు పడతాయి నీళ్ళు.
ఉమ్.
కింద మంట మంట పెట్టగానే ఒక టూ అవర్స్ తర్వాతనే స్టీమ్ చాలా అవుతుంది మనకు.
వేడెక్కుతుంది. మనం బెండకాయలు వేయించినట్టు
ఉమ్.
ఇక అది స్టీమ్ వచ్చిన తర్వాత ఆ రెండు ట్యాంకులకు వదిలేస్తాం.
ఉడుకుతా అంటే దాన్ని పడేస్తా అంటారు, కొద్దిసేపు తీసేస్తాను.
ఉమ్. కొ- పసుపు కొమ్మలు ఎందుకు వేస్తారు?
దానిలోపు ఆ చివరి ఈ చివరి రెండు ట్యాంకులు ఉన్నాయి కదా,
డబల్ రెండు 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 ఉన్నాయి కదా.
ఆ.
ఈ ఫిలప్ చేసిన తర్వాత దానికి స్టీమ్ పోతుంది. స్టీమ్ పోయిన తర్వాత ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల లోపల ఇది బాయిల్ అయిపోతుంది ఇక్కడిది.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఇటు చాలు చేసి అటు బంద్ చేసి దాన్ని అన్లోడ్ చేసి లోడింగ్ చేస్తాం. మళ్ళీ ఆ లోపు ఇది
ఆహా.
ఆహా, అటు అటు నడుస్తుంటుంది, ఇది ఇది చేస్తారు.
బాయిల్ అవుతుంది, అది నడుస్తుంటుంది చేస్తాం. ఇక ప్రతి ఇరవై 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 ఐదు నిమిషాలకు ఒకసారి రొటేట్ చేస్తూ ఉంటుంది అన్నమాట.
అంటే నాలుగిట్లలో నాలుగా?
నాలుగు ఇట్లా నాలుగు ఒక్కొక్క మూడు వందల కేజీలు పడుతుంది.
ఆహా. ఉమ్.
ఒక్కోసారి రెండు రెండు డ్రమ్ములు బాయిల్ అవుతుంది. ఆ స్టీమ్ కంటిన్యూ ఉండాలి కదా, ఇటు ఇటు లేవు ఆపలేం కదా,
అవును.
నీళ్ళు తగ్గితే నీళ్ళు పోస్తాను.
నీళ్ళు పోస్తాం. దీన్ని మా నా సైడ్ లేబర్ ఉడకబెడతలేరు, మహారాష్ట్ర నుంచి వస్తారు వాళ్ళు.
ఓరి.
సీజన్లో రెండు నెలలు మూడు నెలలు ఉంటారు. అంటే మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ అవుతుంది ఇది.
ఆహా.
డైలీ వాడికి వెయ్యి రూపాయలు అట్లా పడుతుంది కూలి, ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు.
అవును, మన వాళ్ళు చేయడానికి ఏం ప్రాబ్లం?
ఈ ఏం చేసేటట్లు మనోడు పని చేసేటట్లు ఎవరు లేరు సార్.
<laughs>
మన వాళ్ళు గంటలు హిసాబ్ గంటలు అంటే బాగా. ఇప్పుడు మిగతా క్రాప్స్ ఏమున్నాయి, పక్కన జొన్న ఉంది, అదేం చేస్తామంటే హార్వెస్టర్ పెట్టగానే ఇమీడియట్లీ రెండు రోజుల్లో బ్యాగుల్లో పడిపోతాయి, ఇబ్బంది ఏముండదు.
ఉమ్. అదే ఇది అట్లా కాదు.
ఇది అట్లా కంపల్సరీ మాన్యువల్ మనుషులు చాలా అవసరం దీనికి. మన సైడ్ లేబర్ షార్టేజ్ ఉండేసరికి ఇంకా మహారాష్ట్ర వాళ్ళు కానీ అటు నల్గొండ వాళ్ళు కానీ వాళ్ళు వచ్చి గుత్తాలు పడుతారు. ఎకరాన పద్దెనిమిది వేలు ఇరవై వేలు తవ్వడానికి లేబర్తో ఎక్కువ అవసరం ఉంది కాబట్టి.
ఉహు. తవ్విన తర్వాత ఈ మిగతా ప్రాసెస్కి ఎన్ని రోజులు పడుతుంది మొత్తం?
తవ్విన తర్వాత మిగతా ప్రాసెస్కు పదిహేను నుంచి ఇరవై రోజులు పడుతుంది. మళ్ళీ ఇరవై రోజులు కావాలి ఉడకాల, ఉడికించిన తర్వాత ఎండాల పదిహేను రోజులు, మళ్ళీ పాలిష్ చేయాలా, బ్యాగులాలంటే ఇరవై రోజులు పడుతుంది.
మళ్ళీ ఇరవై రోజులు
మళ్ళీ
అంటే మొత్తం పది నెలలు దాదాపుగా.
పది నెలలు కంపల్సరీగా, పది నెలలు.
ఉమ్.
మళ్ళీ ఈ ప్రతి ఇయర్ ఒకటే నెలలో పసుపు వేయడానికి వీలు పడదు, ఎందుకంటే ఈ దుంప జాతి కాబట్టి తెగులు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
మొత్తం లాగేస్తుంది.
కాబట్టి ఈ సంవత్సరం ఇక్కడ వేసినామా నెక్స్ట్ ఇయర్ అక్కడ అక్కడ బంద్ చేస్తాం మళ్ళీ.
ఉహుహుహు.
అంటే కంపల్సరీ పంట మార్పిడి చేయాల్సిందే దీనికి.
ఉమ్.
మళ్ళీ కంపల్సరీ ఎరువు పోయాల్సిందే, సేంద్రియ ఎరువుని.
ఉహు.
సేంద్రియ ఎరువు పోయకుంటే ఒకటి రెండోసారి వస్తుంది, మూడోసారి క్రాప్ రాదు ఇక.
ఉహు.
కాబట్టి ప్రతిసారి మేము పశువుల ఎరువు, గొర్రెలది వేయాల్సిందే.
అంటే కెమికల్స్ తోటి అసలు రాదు దీనికి.
కెమికల్స్తో రాదు, వస్తే ఒక వన్ ఇయర్ వస్తుంది, తర్వాత కష్టతరం ఇది.
ఉమ్. అంతే.
కాబట్టి సేంద్రియ ఎరువు కంపల్సరీ వాడాలి. అది కాస్ట్ అయిపోయింది, బర్రెలు తక్కువ అయిపోయినాయి, బర్రెలు ఎడ్లు లేవు కాబట్టి అందరు అమ్మేసుకున్నారు. ఉంటే ఒకటి రెండు బర్రెలు ఉంటే సరిపోదు పేడ,
అంటే పసుపు పొలం ఉన్న వాళ్ళు ఆవులు ఉంచుకుంటే మంచిదేమో, పాడి.
ఇక ఉంచుకుంటేనే బెటర్. లేకుంటే మేము ఇప్పుడు కొంటున్నాం ఒక లారీ పద్దెనిమిది వేలు ఇరవై వేలు అంటున్నారు. అవి ఎక్కడి నుంచో వస్తున్నాయి, దూర ప్రాంతాల నుంచి, అవి వేసుకునాల్సి వస్తుంది.
ఉమ్.
ఇది బాగా ఖర్చుతో కూడుకున్న పంట ఇది. రేటు ఈసారి మాత్రం లేకపోతే ఇంకా ఏరియా తగ్గిపోతుంది. నేను గత సంవత్సరం ఏడు ఎకరాలు వేసినట్టుని, ఇప్పుడు నాలుగున్నర ఐదు ఎకరాలకు పరిమితం అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇంకా మా దగ్గర కొన్ని మా విలేజ్లో దాదాపు రెండు వందల ఎకరాలు వేస్తుర్రు, యాభై అరవై ఎకరాలు తగ్గించేసారు, వంద వంద ఇరవై ఎకరాలే ఉంది ఇప్పుడు. తగ్గించేస్తున్నారు, రేట్ లేదు, ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పేసి.
గవర్నమెంట్ సపోర్ట్ ఏమి ఉండదా దీనికి?
ఇప్పటివరకైతే ఏం సపోర్ట్ ఏం చేయలేదు. స్పైస్ బోర్డ్ వాళ్ళు సపోర్టు కొంచెం
ఇప్పుడు ఇక్కడ పెడతామన్నారు కదా నిజామాబాద్లో.
నిజామాబాద్లో ఈ టర్మరిక్ బోర్డు ఏర్పాటు చేస్తాము అది ఇది అని చెప్పేసి అని అన్నారు.
ఉమ్.
ఈసారే మోడీ గారు అనౌన్స్మెంట్ చేసిపోయినరు.
ఆ.
అది కార్యరూపం దాలిస్తే ఏమని ఆశిస్తున్నాం రైతులు.
దానివల్ల ఉపయోగమేనా మీకు బోర్డు వస్తే?
ఇక బోర్డు వస్తే ఈ దీనికి సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీలు కానీ, మార్కెటింగ్ లోపల కానీ, ఫ్యాక్టరీలు కానీ, కొనుగోలుదారులకు కానీ ప్లాట్ఫామ్లా ఏర్పడుతుందని అనుకుంటున్నాము.
ఉమ్.
అది త్వరగా పూర్తి చేస్తే స్పైస్ బోర్డు యొక్క కార్యాచరణ భూసేకరణ కావాలి, ఒక యాభై వంద ఎకరాలు అయితే కావాలి, ఫ్యాక్టరీలు నెలకొల్పాలి, ఇక్కడనే ప్రాసెసింగ్ అయిపోవాలి మనకు.
ప్రాసెసింగ్ వాళ్ళు ప్రాసెసింగ్ సౌకర్యం వాళ్ళు కనుక ఉచితంగా స- అందిస్తే మీకు లాభమేగా.
బెటరే ఉంటుంది. ఇప్పుడు మనకు రా మెటీరియల్ తీసుకపోతే మనం అక్కడ ఇప్పుడు చెరుకు గడలు కదా ట్రక్కులలో వేసుకపోయి మిషన్లలో వేస్తారు కదా, ఆ విధంగా కూడా మనకు టర్మరిక్ కూడా ట్రక్కులలో తీసుకపోయి అక్కడ వేస్తే ఈ బాయిలింగ్ సిస్టమ్ అంతా తగ్గిపోతుంది మాకు కూడా.
అంతే. ఆ.
అసలు స్పైస్ బోర్డు కలిసి వస్తుంది.
సగం ఖర్చు కలిసి వస్తుందిగా.
స్పైస్ బోర్డు కూడా కొంచెం ఎంతో కొంచెం ఈ boiler machines fifty percent subsidy సబ్సిడీతో ఇవ్వడం కానీ పాలిషర్లు కానీ అంతవరకు ఇవ్వగలుగుతున్నారు.
ఉమ్. అవును.
కానీ రేట్ లోపల కూడా వాళ్ళ యొక్క జోక్యం కూడా ఏమి లేదు ఇక.
ఉమ్.
కాబట్టి సెంట్రల్ గవర్నమెంటే కొంచెం చొరవ తీసుకొని కొంచెం ఎంఎస్పి అంటే మినిమం ప్రైస్ డిసైడ్ చేస్తే కొంచెం దీనికి కూడా ఒక ఎంఎస్పి ఉండాలి కంపల్సరీ.
ఆ. మిగతా పంటల్లాగా దీనికి కూడా. ఉమ్.
ఒక మినిమం అన్న పదివేలు ఉండాలి.
అవును
ఎందుకంటే లక్ష లక్ష ఇరవై వేలు ఖర్చులే పోగా ఇంకేం మన సంవత్సరం అంతా పంట తొమ్మిది నుంచి పది నెలలు పంట, రెండు సీజన్లు మొత్తం ఒకటే పంటను పండించాల్సి వస్తుంది.
అవును, మొత్తం రెండు సీజన్లు కూడా కాదు కదా
ఇక ఈసారి రేట్ లేకపోతే టర్మరిక్ మానుకోవడమే ఈ ఏరియా మొత్తం.
ఈసారి లేకపోతే.
ఈసారి లేకపోతే మానేస్తారు, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మానేస్తారు.
ఉమ్.
అట్లా ఇబ్బందులు బాగా ఉన్నాయి. సరే ఎన్ని రకాలు ఉన్నా కూడా దిగుబడులు వచ్చినా కూడా రేట్లు ఎక్కువయ్యేసరికి రైతులకు ఇంట్రెస్ట్ పోతుంది.
ఇప్పుడు షార్ట్ డ్యూరేషన్ క్రాప్ అన్నారు కదా, ఆ, దాని దిగుబడి ఎక్కువనే వస్తుందా దీనికంటే?
అవును, దాని దిగుబడి దీంతో పోలిస్తే పచ్చి కొమ్ము దా సమానంగా వస్తుంది. డ్రై రికవర్ వచ్చేసరికి తగ్గిపోతుంది మనకు ఎండిన తర్వాత.
ఉహు.
అయితే దానికి దీంతో పోలిస్తే ఒక థర్టీ పర్సెంట్ రేట్ హై ఉండాలి.
ఉహు.
ఇది పదివేలు ఉంటే అది పద్నాలుగు పదిహేను వేలు పోవాలి.
పోతుందా మరి?
అయితే బయట వేరే స్టేట్లలో మార్కెట్ ఉంది అంటున్నారు, అక్కడక్కడ కలెక్ట్ చేసుకుంటారు కానీ మన దాకా ఏం రావట్లేదు అని అది ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఉహు.
అది ఆ మార్కెట్ కూడా అంటే కరెక్ట్మెంట్ టెస్ట్ చేసి దానికి ఆధార దాని ఆధారంగా రేట్ నిర్ణయించే ఫెసిలిటీ ఉండాలి మనకు మార్కెట్లో.
ఉండాలి ఉండాలి.
అయితే ఆ ఫెసిలిటీ మన దగ్గర ఇంకా లేదు. ల్యాబులు ఇంకా ల్యాబ్ కావాలి.
ఉమ్.
మెయిన్గా టర్మరిక్లో దృష్టి ఉంచుకున్నది కర్క్మిన్ ఒకటి ఎక్స్పోర్ట్ చేయాలంటే. ఇక మా మిగతా అయితే లోకల్ పౌడర్ చేసుకోవచ్చు, ఏ క్వాలిటీ అయినా పౌడర్కి సరిపోతుంది.
ఉమ్. ఓకే అండి, thank you.